అనామికకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మాయ ఆనందంలో కావ్య, రాజ్, అపర్ణ, అప్పు, సుభాష్ షాక్లో రుద్రాణి, రాహుల్, ధాన్యలక్ష్మి, కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అనామికకు మాయ ఎలాంటి షాక్ ఇచ్చింది? మరి మాయ ఇచ్చిన షాక్తో అనామిక ఏం చేసింది? కుటుంబంలోని వాళ్ళంతా ఏం ఆలోచించారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇంట్లో జరిగినటువంటి గొడవతోటి అనామికదే తప్పు అని చెప్పి కనకం తేల్చేసింది. దాంతోపాటుగా ఇంకొకసారి కళ్యాణ్ ఇంటికి వస్తే ముఖం మీదే తలుపేస్తానంది. ఇక అనామిక పైకి వెళ్ళిపోయింది. ఇంట్లో వాళ్ళంతా కూడా అప్పు వంక చూస్తూ ఉంటే అప్పుని లాక్కుని కనకం ఇంటికి తీసుకెళ్ళిపోయింది. ఏం చేసినా సరే చివరాఖరికి నా కూతురిదే తప్పు అని మాట్లాడటం ఇంట్లో పరిపాటైపోయింది అని చెప్పేసేసి బాధపడుతూ వెళ్ళింది. అపర్ణ కూడా ధాన్యలక్ష్మితో ఒక మాట చెప్పింది. కొడుకుని నమ్మకపోతే ఎవరిని నమ్ముతాం చెప్పు, నేను పడ్డ నేను చేసిన తప్పు నువ్వు చేయకు. మన పెంపకాన్ని మనం అనుమానించకూడదు. అలా అనుమానించే రాజుని బాధపెట్టి ఈరోజు నేను బాధపడుతున్నాను, ధాన్యలక్ష్మి తొందరపడకు అని చెప్పి అపర్ణ అనడం. ఇక ఇందిరాదేవి, నీ కోడలికి బుద్ధి చెప్పి మాట్లాడటం ఎలాగో నేర్పించు, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎవరి నుంచి వచ్చాయో ఈ బుద్ధులు అని చెప్పి సుభాష్ వంక చూస్తుందా, ఎంత బుద్ధి జ్ఞానం లేంది అని చెప్పేసేసి అంటుంది. అలాగే అత్తయ్య అని చెప్పి ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ గార్డెన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏంటిది, ఎందుకు ఇలా జరుగుతోంది, అప్పుకి నాకు మధ్య ఏదో ఉంది అనే విషయం అనామిక మనస్సుని బాగా తొలిచేస్తోంది. ఏమీ లేదు అని చెప్పటం ఎలాగో అర్థం కావట్లేదు. అసలు నేను తను అక్కడికి వెళ్తున్నామనే విషయం మేం వెళ్లకముందే తనకు తెలిస్తే తప్ప అక్కడికి రాలేదు. మరి అప్పటికప్పుడు ఎలా వచ్చింది? తను అలా వచ్చింది అంటే ఖచ్చితంగా ఎవరో ప్లాన్ చేసి మమ్మల్ని ఆ రూమ్లో పెట్టి వాళ్ళని అక్కడికి పంపించారు. వా ఆ ఎవరు ఎవరై ఉంటారు, ఎవరికి అటువంటి అవసరం ఉంది అని చెప్పి కళ్యాణ్ ఆలోచిస్తూ ఉండగా ఇక అక్కడికి కావ్య వస్తుంది. ఏంటి కవి గారు ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పనంటే, వదిన మనం ఆ రూమ్ దగ్గరికి అంటే ఆ హోటల్ దగ్గరికి వెళ్ళకముందే మీడియాకి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, అనామిక వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. అలాంటిది మనం ఆ హోటల్ రూమ్కి అలా వెళ్ళామో లేదో ఇలా మీడియా వాళ్ళు వెనకాలే వచ్చారు, ఆ వెనక మీరు వచ్చారు అంటే మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు వదిన, ఎవరో ఖచ్చితంగా మన ప్రతి మూమెంట్ని కూడా గమనిస్తున్నారు అని అంటాడు. నాకు అదే అనుమానం వచ్చింది కవిగారు, ఖచ్చితంగా ఎవరో మనల్ని ఫాలో అవుతున్నారు అని చెప్పేసి నేను ఈ మాయని ఎక్కడ బంధించారో ఏంటో ఖచ్చితంగా కనుక్కుని తీరుతాను అని చెప్పేసేసి అంటుంది ఇక కావ్య అయితే. సరే వదిన మీరు వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పి కూర్చుని బాధపడుతూ ఉంటాడు కళ్యాణ్. జరిగిన విషయాలన్నీ తలుచుకుంటూ ఉంటాడు. అనామిక ఎలా ప్రవర్తించింది, ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఎలా మాట్లాడుతోంది, ఇదంతా కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అనామిక పైనుంచి చూస్తూ ఇప్పుడు కూడా ఆ అప్పు గురించే బాధపడుతూ ఉండుంటాడు, ఇంకేముంది అని చెప్పని అంటూ ఉండగానే అనామికకి ఫోన్ వస్తుంది.
అనామిక ఏం చేస్తున్నావు అంటుంది వాళ్ళ అమ్మ ఫోన్ చేసి. ఏమీ లేదు, ఏంటో చెప్పు అంటే నీకెన్నిసార్లు చెప్పినా కూడా గొడవలు పెట్టుకోవటం మానవా? నీ భర్తను నీ వైపుకు తిప్పుకో అంటే అప్పు గురించి కళ్యాణ్ గురించి ఎందుకంత గొడవ చేశావు అని చెప్పని అంటూ ఉంటే అనామిక మాటలు కళ్యాణ్కి వినిపిస్తూ ఉంటాయి. అనామిక కోపంతో కొంచెం గట్టిగానే అరుస్తుంది. ఏంటమ్మా ఏం చేయమంటావు? వాళ్ళిద్దరూ ఒక గదిలో అంత రెడ్ హ్యాండెడ్గా దొరికితే నోరు మూసుకుని రమ్మంటావా ఏంటి అని చెప్పని అనగానే నీకేం చెప్పానే, గొడవలు పెట్టుకోకు అని చెప్పాను. ఎంతలా ఎన్ని రకాలుగా చెప్పినా కూడా నీకు అసలు అర్థం కావట్లేదా? నువ్వు ఎంతసేపు గొడవలు పెట్టుకుంటూ ఉంటే అల్లుడికి ఎప్పుడు దగ్గరవుతావు, ఎప్పుడు మనం అనుకున్నది సాధిస్తాం అని చెప్పని అని చెప్పని అంటుంది ఇక అనామిక తల్లి. అది విని, చూడు నీకు కావాల్సింది డబ్బు, మొన్న పది లక్షలు తీసుకొచ్చి ఇచ్చాను కదా, ఎలాగూ మా అత్తగారికి నా మాటే వేదవాకులా అయిపోయింది కాబట్టి ఇంకొక పది లక్షలు రెండు రోజుల్లో నేను ఇస్తాను. కళ్యాణ్ సంతకం పెట్టిన చెక్కులు నా రూంలోనే ఉన్నాయి, సరేనా? ఏం మాట్లాడుకో, నా బాధల్లో నేనున్నాను, ఆ అప్పుని ఎలా వదిలించాలో అర్థం కావట్లేదు అని చెప్పని అంటే, అప్పుని వదిలించడానికి నీకు అర్థం కాకపోవడానికి ఏముంది? కావాలని చెప్పి నువ్వే ఒక పెళ్లి సంబంధం పంపించి ఆ పెళ్లి సంబంధం వాళ్లతోనే అప్పుకి కళ్యాణ్కి సంబంధం ఉందంట కదా అని చెప్పి ఒకటికి రెండు సార్లు అనిపించామంటే దానికి పెళ్లి కూడా అవ్వదు, వాళ్ళు ఈ ఊరే వదిలేసి తోక ముడుచుకుని పోతారు అని చెప్పని అంటుంది. ఇదే పని చేద్దామమ్మా అని అనగానే ఇదంతా కళ్యాణ్ విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పు మీద ఇంత పెద్ద కుట్ర చేస్తున్నారా ఈ తల్లి కూతుళ్ళు, అసలు అనామికని ఇలా తయారు చేస్తోందే ఆ తల్లి అనుకుంటా అని చెప్పేసేసి అంటూ ఇక కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆలోచన పడతా అంటే ఆలోచిస్తూ ఉంటాడు అనామిక గురించి. ఎక్కడైనా అనామిక తప్పు చెయ్యకపోతుందా, దొరక్కపోతుందా, ఆ క్షణాన ఖచ్చితంగా నేను దీనికి సంబంధించి సమాధానం చెప్పి తీరుతాను అని చెప్పేసేసి కళ్యాణ్ అనుకుంటాడు. ఇక అలా అనుకుంటూ కళ్యాణ్ లోపలికి వెళ్ళిపోతాడు. స్వప్న ఈలోపు కళ్యాణ్ని పిలిచి, నాకు తెలియక అడుగుతాను, ఆ మాయ గురించి నీకెలా తెలిసిందంటే అప్పును వదిన మాట్లాడుకుంటుంటే నేను విని వాళ్లతో పాటు కలిసి వెళ్ళాను అని చెప్పని అనగానే, అసలు ఈ మాయ ఎక్కడి నుంచి వచ్చి తగలబడిందో ఇంట్లోకి అస్సలు అర్థం కావట్లేదు. ఆ పిల్లాడొకడు, అసలు ఏం జరుగుతుందో ఈ ఇంట్లో తెలియట్లేదు. అయినా అంకుల్ తప్పు చేయరు అని ఆంటీ నమ్మితే ఏ గొడవ ఉండదు అని అంటూ ఉంటుంది. నేను అదే అనుకుంటున్నాను స్వప్న అంటాడు కళ్యాణ్. ఇక అలా అన్న తర్వాత, సరే అయితే ఆ మాయ గురించి ఏదైనా వివరం తెలిస్తే చెప్పు, నాకెందుకో అసలు వాళ్ళు టైంకి అక్కడికి రావడం, మీడియా రావడం ఇదంతా మా అత్త పని అనిపిస్తోంది కళ్యాణ్ అంటూ స్వప్న అనేసరికి, నాకు ఆ అనుమానం ఉంది స్వప్న, కానీ మన దగ్గర ప్రూఫ్స్ లేవు కదా, మనం మాట్లాడలేం అని చెప్పని అంటాడు. దొరుకుతారు కళ్యాణ్, దొరుకుతారు, దొరికినప్పుడు ఖచ్చితంగా చెడుగుడు ఆడుకోవాలి వీళ్ళతోటి, తల్లి కొడుకులిద్దరూ బాగా నాటకాలు నేర్చారు అంటూ స్వప్న వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ గదిలోకి వెళ్తాడు. అలా వెళ్లేసరికి అనామిక ఎవరితోనో చాలా హడావిడిగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏ ఎట్టి పరిస్థితుల్లో అది మిస్ అవ్వకూడదు, అలా ఎలా మిస్ అవ్వనిచ్చారు, ఈ ప్లాన్ అంతా రుద్రాణి చేసిందని, రుద్రాణి ప్లాన్ తోటే ఇదంతా జరుగుతుందని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని అలాగే అనుకోని వెనక నడుపుతోంది నేననే విషయం ఎక్కడా ఎవరికీ తెలియకూడదు. ముందు అర్జెంటుగా దాన్ని పట్టుకుని తీసుకెళ్ళి ఇంకొక చోట కట్టేయండి అని చెప్పని చెప్తుంది. అలా చెప్తున్నటువంటి అనామిక మాటల్ని కళ్యాణ్ వింటాడు. అంటే మాయని పంపింది అనామిక, అనామికకి మాయకి సంబంధం ఏంటి అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకుంటూ ఉన్నటువంటి కళ్యాణ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా పక్కకి అంటే పక్కకు జరిగి కిందకు వచ్చేస్తాడు. ఈలోపు కావ్య రాజ్ ఇంకా కావ్య ఇద్దరూ కూడా బయటకు వెళ్తూ ఉంటే అపర్ణ అడుగుతుంది, ఎక్కడికి రా అని చెప్పని అంటే, కొద్దిగా పనుంది మమ్మీ అంటే, ఎంతసేపు ఆ మాయను వెతకటం తప్ప వేరే పనేమి లేదా మీకు, అయిపోయింది ఏదో అయిపోయింది, దాని గురించి ఇప్పుడు ఎందుకు అంటే, లేదత్తయ్య మీకు మామయ్యకి మధ్యన ఉన్న ఆ చిన్న అడ్డుతొర తొలగిపోవాలి, మీరిద్దరూ మళ్ళీ తిరిగి ఇదివరకిట్లా సంతోషంగా ఉండాలి అని చెప్పని అంటుంది. నా కన్న కూతురులా నువ్వు అంతలా తాపత్రయపడిపోతావేంటి అంటే, మీకు కూతురైనా కోడలైనా నేనే కాబట్టి అని చెప్పేసేసి అంటుంది. ఇక కావ్య అయితే సరే వెళ్ళండి జాగ్రత్త అని చెప్పి చెప్తుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరూ కూడా బయలుదేరతారు. అలా వెళ్తూ ఉండగా అసలు అసలు తన్ని కిడ్నాప్ చేసి ఎటు తీసుకెళ్లారు, ఆ టైంకి మీడియా వాళ్ళు ఎలా వచ్చారు, అనామిక ఇంకా మా పిన్ని అక్కడికి ఎలా వచ్చారు అంటే అవే కదా వెయ్యి డాలర్ల ప్రశ్నలు. ఎవరు ఇంటిమేట్ చేశారు వాళ్ళకి, లేదా ఎవరు చెప్పి పంపించారు అనేది అర్థం కావట్లేదు. అసలు మేము అక్కడికి వెళ్తున్న విషయం మాకు తప్ప ఎవరికీ తెలీదు, అక్కడికి వెళ్లే వరకు మాకు తెలీదు అని చెప్పని అంటూ ఉంటే, అదే అదే అలాంటిది మీరు అక్కడికే వెళ్లేలా చేసి, ఆ రూమ్కి వాళ్ళిద్దరూ వెళ్లేలా చేసి, మీడియాకి ఇంకా అనామిక వాళ్ళకి దొరికేలా చేసి, ఇదంతా ఎవరైనా చేసి ఉండాలి. ఆ ఎవరైనా ఎవరై ఉంటారా అని ఆలోచిస్తున్నానంటాడు రాజ్. నేను కూడా ఆలోచించి ఆలోచించి విసిగి వేసారిపోయాను, నాకేమీ అర్థం కావట్లేదు అంటూ ఉండగానే అద్దంలో మాయ పరిగెత్తుకుంటూ రావడం కనబడుతుంది కావ్యకు. ఏమండి కారాపండి కారాపండి అంటే ఏహే ఎందుకు ఇప్పుడు అని చెప్పని అంటాడు. అబ్బా కారాపండి, మాయ మాయ పరిగెత్తుకొస్తోందండి అని చెప్పని అంటుంది. మాయనా అని రాజ్ ఇక గబగబా కారాపి కారులోంచి దిగి వచ్చేసరికి ఎదురుగా మాయ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. కావ్యం చూసి ఆగిపోతుంది. వెనకాలన్న రౌడీలు వాళ్ళ చేతిలో ఉన్న కర్రని విసిరేసేసరికి రాజ్ వెళ్ళి ఆ కర్రని పట్టుకుని రౌడీల్ని కొట్టేస్తాడు. ఇక ఆ తర్వాత మాయని తీసుకుని ఇంటికి వస్తారు. అలా ఇంటికొచ్చిన తర్వాత ఇంట్లో అందరూ కూడా మాయని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఈ అమ్మాయా మాయ అంటే అని చెప్పి ప్రకాశం అంటాడు. రుద్రాని కూడా ఏం తెలియనట్టుగా ఈ అమ్మాయేనా మాయ అంటే బానే ఉంది మా వదిన కంటే కూడా అంటుంది. ఏ రుద్రాణి, నోరు మూసుకుని నుంచోకపోయావంటే నోట్లో కిరసనాయిలు పోస్తాను జాగ్రత్త అని చెప్పని అంటుంది స్వప్న. ఏయ్ నోర్మి అని చెప్పి ఇక రుద్రాణి తిడుతుంది.
ఇక మాయ వంక చూస్తూ ఏం జరిగిందో అనేది అందరికీ ఇప్పుడు ఈవిడే నిజం చెప్తుంది అని చెప్పేసేసి కావ్య అంటుంది. ఇక అందరూ వింటూ ఉండగా మాయ అన్ని నిజాలు బయట పెడుతుంది. అనాథ బిడ్డను తీసుకొచ్చి మీ ఇంటి వారసుడు అని చెప్పి నేను చెప్పాను, కానీ ఆ అనాథ బిడ్డను నా చేతికిచ్చింది, నన్ను ఇదంతా చేయమని చెప్పింది మాత్రం ఈ ఇంట్లో వాళ్లే అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఈ ఇంట్లో వాళ్ళ అసలు ఎవరు చేయమన్నారు, అందులో వాళ్లకొచ్చే లాభమేంటి అని చెప్పని అడుగుతుంది. వాళ్లకొచ్చే లాభమా? మీ ఇంటి పరువు పోవడం, మీ ఇంటి గౌరవ మర్యాదలు పోవటం, అది వాళ్లకొచ్చే లాభం. ఇక దాంతోపాటుగా వాళ్ళ బిడ్డ ఈ ఇంటికి వారసుడు కావటం, అంటే వాళ్ళు ఎవరినైతే తీసుకొచ్చి ఇచ్చారో వాడు ఈ ఇంటికి వారసుడు కావటం, దానివల్ల దుగ్గిరాల వంశ పరువు ప్రతిష్ట పోవడం, ఇవి ఇన్ని ఉన్నాయి దీని వెనక అని చెప్పనంటుంది ఇక మాయ అయితే. అలా అంటున్న మాయ మాటలతో ఇంతకీ నిన్ను ఇక్కడికి ఎవరు పంపించినట్టు, ఇదంతా ఎవరు చేయించినట్టు, ఆ విషయం బయటపెట్టు అని చెప్పేసేసి అంటుంది అపర్ణ. చెప్తున్నానండి, అదే చెప్తున్నాను. నేనసలు ఈ ఇంటికి అంటే వైజాగ్కి రావడానికి కారణం, అక్కడికి వచ్చాక మీ కంపెనీలోనే చేరి సుభాష్ సార్ని టార్గెట్ చేయడానికి కారణం ఈ ఇంట్లో పర్సన్ అని చెప్పాను కదా, వాళ్ళు ఎవరో కాదు, ఈ ఇంటి కోడలు అనామిక అని చెప్పి అంటుంది మాయ. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఇది బయట పెట్టేసిందా అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి అనామికనా? అనామిక పెళ్ళై వచ్చి నాలుగు నెలలే అవుతుంది అనగానే, కానీ ఈ కథని రెండేళ్ల నుంచి నడుపుతోంది అని చెప్పి చెప్తుంది మాయ. రెండేళ్ల నుంచి నడపడం ఏంటి అని చెప్పి ధాన్యలక్ష్మి అడుగుతుంది. అడిగేసరికి అప్పుడు మాయ అన్ని నిజాలు బయట పెట్టేస్తుంది. అలా బయట పెట్టినటువంటి మాయ మాటలతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సుభాష్ వైజాగ్ బ్రాంచ్లో కొత్త పిఏ కోసం అని చెప్పి పేపర్ ప్రకటన ఇచ్చినప్పుడు ఆ పేపర్ ప్రకటన చూసి అనామిక మాయకి ఫోన్ చేస్తుంది. చూడు, వైజాగ్లో ఒక మంచి కంపెనీ ఎండీకి నువ్వు పిఏగా కావాలి అని చెప్పని అంటే, నాకు అర్థం కాలేదు అనగానే అక్కడ జాబ్ వచ్చేలా నేను చేస్తాను, నువ్వు మాత్రం అక్కడికి వెళ్ళి పిఏలా జాయిన్ అవ్వాలి. అలా పిఏలా జాయిన్ అయినా కూడా నువ్వు అక్కడున్న పర్సన్ ఎవరైతే సుభాష్ అనే అతను ఉన్నాడో అతన్ని నీ దారిలో పెట్టుకోవాలి అని చెప్పి చెప్పింది. ఎందుకనామిక అలాగా అంటే, ఫ్రెండ్ కోసం ఈ మాత్రం చేయవా, నువ్వు అలా చేయటం వల్ల నా లైఫ్ సెటిల్ అవుతుంది అని చెప్పి చెప్పింది. సరే అయితే నీకోసం చేస్తాను, అలా అని చెప్పి నా లైఫ్ని రిస్క్లో పెట్టను అని చెప్పని అంటే, అలాగే నిన్నేమీ రిస్క్లోకి తొయ్యను అనేసి ఇక అనామిక నాకు చెప్పింది. అందుకోసమే నేను వచ్చి జాబ్లో జాయిన్ అవ్వడమే కదా అని చెప్పి ఇక వచ్చి సుభాష్ సార్ దగ్గర ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. సార్ కూడా మీరు చాలా చక్కగా మంచి వాక్చాతుర్యంతో ఉన్నారు కాబట్టి అనేసి నన్ను ఆయన పియ్యగా తీసుకున్నారు. అలా తీసుకున్న తరువాత మాకు గొడవలు మొదలయ్యాయి. ఎందుకంటే నేను చేసే ప్రతి పని కూడా పర్ఫెక్ట్గా ఉండేది. అలా పర్ఫెక్షన్ ఇస్తూ ఉంటే సార్కి నచ్చలేదు. కారణం ఏంటంటే దే ఎంతో కొంత కరెక్షన్ అనేది ఉండేలాగా పని ఉండాలి అని చెప్పని అంటారు. నేను అసలు కరెక్షన్కే తావు లేకుండా పనిచేస్తాను అనేదాన్ని. ఆ కోపం కాస్త ఉన్న కొద్దీ కొన్ని రోజులకి నా మీద ఇష్టంగా మారిపోయింది. ఆ తర్వాత నన్ను ఆయన ఇష్టపడటం మొదలుపెట్టారు. అలా అనుకోని రీతిగా ఒక రోజున తప్పు జరిగిపోయింది. ఇక ఆ విషయం గురించి నేను బాధపడుతూ ఉంటే అనామిక తనంతట తానుగా ఆ మాటే అంది. ఏంటి తప్పు జరిగిపోయిందా అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను. ఏంటండి ఏంటి అనామిక ఏం మాట్లాడుతున్నావు అని చెప్పానంటే, నాకు అర్థమైందిలే ఏం జరిగింది అనేది. సరే జరిగిందేదో జరిగింది, నువ్వు ముందు అక్కడి నుంచి నడిచే, అక్కడ ఉండకు అని చెప్పింది. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి కొంతకాలం క్రితం అంటే ఒక టెన్ మంత్స్ బ్యాక్ నాకు కాల్ చేసింది మళ్ళీ. ఏంటనామిక చెప్పు అని చెప్పని అంటే, నీకు బిడ్డ పుట్టాలి, పుట్టిందా అని అంది. నాకెందుకు బిడ్డ పుడతారు అని చెప్పని అంటే, ఓ పుట్టలేదా, అయితే ఇప్పుడు బిడ్డ పుట్టాడు అని చెప్పి సుభాష్ని బ్లాక్మెయిల్ చేయి అని చెప్పని అంది. ఆ మాటలకు నేను అస్సలు ఊహించినటువంటి మాటలు వినడంతో షాక్ అయిపోయాను. అనామిక నువ్వేనా ఇదంతా అని చెప్పని అడిగాను. ఎస్, అసలు అనామిక ఇదే, ఇలానే ఉంటుంది. ఈ అనామికని చూడ్డం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఎదుటి వాళ్ల ప్రవర్తన బట్టే ఈ అనామిక బయటకొస్తుంది అని చెప్పి చెప్పింది. బాగానే ఉంది, నువ్వు అన్నది బాగానే ఉంది, కానీ నేను చేసే పనిలో ఇప్పుడు నువ్వు అలా మాట్లాడటంలో అర్థమేంటి అని చెప్పని అంటే, అవును ఇప్పుడు నువ్వు చేసే పని గురించి నేను మాట్లాడుతున్నా, దీనికోసమే నిన్ను ఆ రోజు వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వమని చెప్పాను అని చెప్పని అంటూ నీకు ఒక బిడ్డను తీసుకొచ్చేస్తాను. ఆ బిడ్డని తీసుకుని నువ్వు చేయాల్సింది ఏంటంటే ఈ బిడ్డ సుభాష్ బిడ్డ అని చెప్పి నమ్మించాలి, అక్కడి నుంచి డబ్బు తీసుకోవటం మొదలు పెట్టాలి అని చెప్పని అంటుంది. నేనదంతా చెయ్యను, ఎందుకు నన్ను అనవసరంగా బలవంతం చేస్తున్నావు అని అనామిక మాయ అనేసరికి అప్పుడు అనామిక అంటుంది, చెయ్యనంటే కుదరదు కదా మాయా, ఎందుకంటే నువ్వేమేం చేశావో మీ ఇద్దరికి మధ్య ఏం జరిగిందో అంతా నా దగ్గర రికార్డెడ్గా ఉంది అని చెప్పి నన్ను బెదిరించింది. ఆ మాటలకు తప్పని పరిస్థితుల్లో ఇక ఆ బిడ్డను చేతిలో పట్టుకుని సుభాష్ సార్ ముందుకొచ్చి నుంచున్నాను. సార్ అయితే చాలా బాధపడ్డారు. I'm sorry అమ్మా, నిజంగా నా వల్ల ఇదంతా జరిగిందని నాకు గిల్టీగా ఉంది అని చెప్పేసేసి అన్నారు. కానీ ఆయన మొక్కను చూడ్డానికి, కళ్ళల్లోకి చూడ్డానికి నాకు భయం వేసింది. ఎందుకంటే నేను తప్పు చేస్తున్నాను అని చెప్పి నాకు అర్థమైపోయింది. కానీ ఏం చేయలేని పరిస్థితి. జరిగిన వాటన్నిటినీ తన గుప్పెట్లో పెట్టుకుని ఆటాడించింది మాయ. ఆ మాయ ఆటలతోటి నేనేమి చే సారీ ఆటాడించింది అనామిక. ఆ అనామిక ఆటలతోటి నేనేమి చేయలేకపోయాను అంటూ మాయ మొత్తం చెప్పుకొస్తుంది. అదంతా విన్న కుటుంబం అంతా కూడా ఒక్కసారిగా అవాక్కవుతారు. అసలు అనామిక టార్గెట్ ఏంటి, ఎందుకు ఇలా చేసింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఫ్యామిలీ అంతా ఒక నిర్ణయానికి వస్తారు. ఇదంతా జరగడానికి కారణం అనామిక కాబట్టి అనామికకి బుద్ధి చెప్పాలి అని చెప్పని అనుకుంటారు. అయితే మాయ ఇలాంటి షాక్ ఇస్తుంది అని చెప్పి అస్సలు ఊహించినటువంటి అనామిక వెంటనే ఏం మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసేసి అంటూ ఇక మాయని బెదిరించాలని చెప్పి చూస్తుంది. బెదిరించాలని చెప్పి చూసినటువంటి అనామిక మాటలతోటి కళ్యాణ్ వెంటనే వచ్చి, ఇంకా నువ్వు నాటకాలు ఆడాలని చూడకు, ఎందుకంటే ఆల్రెడీ నువ్వేం చేస్తున్నావో ఏం చెయ్యాలనుకుంటున్నావో మొత్తం అర్థమైపోయింది. నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నీ హవా నడవాలంటే, నీ మాటే చెల్లాలి అంటే నా పెదనాన్న, నా అన్నయ్య, నా పెద్దమ్మ, ఇంకా మా వదిన అందరూ కూడా తల దించుకోవాలి అని చెప్పేసేసి నువ్వు ప్లాన్ చేసావు. అందుకోసమే ముందే ప్రణాళికలు వేసుకుని మరీ ఈ ఇంట్లోకి అడుగుపెట్టావు. నీకెంత ధైర్యం ఉంటే ఈ ఇంటికి రావడం కోసం ఇంత పెద్ద మాయ చేస్తావు. ఒక మాయ అనే అమ్మాయిని అడ్డు పెట్టుకుని ఈ కుటుంబాన్ని ఇంతలా కృంగదీస్తావు. కుటుంబం పరువు మొత్తం రోడ్డున పడేలా చేస్తావు. దాంతోపాటు ఇప్పుడు అప్పు గురించి మాట్లాడుతూ, నన్ను అప్పుని కలిపి మాట్లాడుతూ, మా ఇద్దరినీ కలిపి హోటల్ రూంలో చూశాను అని చెప్పి రచ్చ రచ్చ చేశావు. మీడియాని తీసుకుని వచ్చావు అనగానే, లేదు కళ్యాణ్ నేను నిజం చెప్తున్నాను, మీడియాని నేను తీసుకురాలేదు అనగానే, ఇక నువ్వు నిజం చెప్పినా నమ్మే పరిస్థితులు లేవు అనామిక. ఎందుకంటే కన్ఫర్మ్గా నువ్వు మీడియాని తీసుకొచ్చావనే విషయం అక్కడ క్లియర్గా అర్థమైపోతోంది. ఇంకేంటి, నువ్వు ఎంత చెప్పినా ఏం చెప్పినా ఏం మొరపెట్టుకున్నా కూడా నో యూస్ అని చెప్పని అంటాడు కళ్యాణ్. ఇక మాయ దగ్గరకు వచ్చిన అనామిక, ఏం చేస్తున్నావో తెలుస్తోందా, నా కాపురం కూలిపోతోంది, ఎందుకు ఇలాంటి అబద్ధాలు చెప్తున్నావు అనగానే, అసలు నువ్వెవరివో నాకు తెలియనప్పుడు నీ గురించి నేను అబద్ధం చెప్పడమేంటి అనామిక అని చెప్పేసేసి మాయ అంటుంది. మరి ఎందుకు చెప్పావంటే, అదే చెప్తున్నాను, నువ్వు జరిగిన విషయాన్ని దాచిపెట్టాలని ప్రయత్నిస్తున్నావు, కానీ అసలు విషయం ఏంటంటే జరిగిందంతా నిజమని చెప్పేదే అసలు విషయం. అదే నేను ఇప్పుడు అందరి ముందు బయట పెట్టాను. ఇక దీని గురించి నీకు నాకు మధ్య చర్చ అనవసరం. ఇక ఆ బాబుని ఎక్కడ తీసుకొచ్చావో అక్కడే అప్పచెప్పు అని చెప్పని అంటే, నేను తీసుకురావడం ఏంటి, నోరు మూసుకుని వెళ్ళిక్కడి నుంచి అంటూ ఉంటుంది. సార్ నేను ఒక మాట చెప్తున్నాను వినండి. ఆ బాబుని తీసుకొచ్చిన అనాథ శరణాలయం అడ్రస్ నాకు తెలుసు, నాతో వస్తే నేను చూపిస్తాను. అక్కడ మీకు అనామిక ఆ బాబుని దత్తత తీసుకున్న ప్రూఫ్స్ కూడా ఉన్నాయి అని చెప్పనంటుంది మాయ. ఆ మాటలతో ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. పదమ్మా నేనొస్తాను నీతో పాటు అని ప్రకాశం ముందుకు అడుగు వేస్తుంటే ధాన్యలక్ష్మి, ఏవండి ఏం చేస్తున్నారో తెలుస్తోందా అంటే, నోరు ముయ్, ఇప్పటి వరకు నీ మాట చెల్లనిస్తే నువ్వు చేసిందేంటి? అయినా ఇలాంటి అగంతకురాల్ని ఇంట్లో పెట్టాలని చెప్పి ఇంకా చూస్తావా? వాడి గొంతుకొస్తావా? వాడి జీవితం నాశనం చేస్తావా? అసలు ఇన్ని ప్లాన్లు వేసి ఈ ఇంట్లో అడుగుపెట్టిన దాన్ని ఇంకా ఇక్కడ నుంచోనివ్వడమే తప్పు. ప్రూఫ్ దొరికిన తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను, నువ్వు మాట్లాడుకు ధాన్యలక్ష్మి అని చెప్పేసేసి ఇక గబగబా చేపట్టు అదే అమాయని తీసుకుని ప్రకాశము ఇంకా రాజ్ కళ్యాణ్ ముగ్గురు కూడా బయలుదేరతారు. ఇక ఇంట్లో అనామిక బిక్కు బిక్కుమని కూర్చుని ఉంటుంది. ముగ్గురు కలిసి అనాథ శరణాలయం దగ్గరికి వెళ్తారు. అక్కడ మాయ వాళ్లతోటి మాట్లాడిస్తుంది. వాళ్ళు అనామిక ఆ బిడ్డని దత్తత తీసుకున్న తాలూకు ప్రూఫ్స్ అన్నీ కూడా చూపిస్తారు. ఫోటో దిగింది, ఆ ఫోటోతో పాటు వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్, అడాప్షన్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూసావరా ఎలాంటి దాన్ని ప్రేమించావో, అసలు వద్దనుకున్నా కూడా వచ్చిన కోడలు కావ్య ఎక్కడా, కావాలనుకుని వచ్చిన కోడలు అనామిక ఎక్కడా, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకుని కుటుంబాన్ని చిన్న భిన్నం చేసేస్తున్నారు అని చెప్పి ప్రకాశం అంటే, సారీ నాన్న, నేను అసలు అనుకోలేదు కదా నాన్న అని చెప్పని అంటే, అదేరా ముందు వెనక చూసుకోవాలి, కనకం మోసం చేసి పెళ్లి చేసింది, మోసం చేసి పెళ్లి చేసింది అని చెప్పని అంటున్నారు. కానీ కనకం తన కూతుళ్ళని పద్ధతిగా పెంచింది. స్వప్న రాకాసి, కానీ తనకనుకున్నది తనది అనుకున్నది తనకి కావాలని దాన్ని సంపాదించుకోవడానికి ఎంత దూరమైనా వెళుతుంది. తప్పు కనిపిస్తే ముక్కుసూటిగా మాట్లాడుతుంది, దాన్ని ఖండిస్తుంది. అలా పెంచింది కనకం వాళ్ళని. కానీ వీళ్ళు ఈ మాయ, అనామిక వీళ్ళంతా కూడా పద్ధతి పాడు లేకుండా పెరిగిన ఆడపిల్లలు. అందుకేరా అందుకే ఇలా జరిగింది అని చెప్పేసేసి అనేసరికి ఇక ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాక పదండి నాన్న ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడదామని ఇక ప్రూఫ్స్ అన్ని పట్టుకుని మాయని తీసుకుని రాజ్, కళ్యాణ్ ఇంకా ప్రకాశం ఇంటికి వచ్చేస్తారు. అలా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ ఆ ప్రూఫ్స్ చూపించేసరికి అనామికకి దిమ్మ తిరిగిపోతుంది. మాయా మామూలుగా చేయలేదే నువ్వు అని అంటే, నువ్వు నాకు చేసిన దానికంటేనా నన్ను మానసికంగా ఎంతలా చంపేశావు అనామిక, ఎంతలా నన్ను బాధ పెట్టావు, అసలు అసలు నువ్వు ఏమనుకుంటున్నావో నీకు అర్థమవుతోందా? నన్ను బాధ పెడుతున్నాననుకుంటున్నావు, కానీ దీనివల్ల నువ్వే నష్టపోతావనే విషయాన్ని నువ్వు మర్చిపోయావు. దాని నష్టం ఎలా ఉంటుందో, నువ్వు చేసిన దాని పర్యవసానం ఏంటో ఇప్పుడు చూసావు కదా అని చెప్పని అంటుంది ఇక మాయ. అలా అంటున్న మాయ మాటలతో అనామిక మాయని గట్టిగానే వారించడం మొదలు పెడుతుంది. ఇక ఆపుతావా అనామిక అంటూ ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. అత్తయ్య మీరు కూడానా అంటే, ఛీ, నీ నోటితో నన్ను అత్తయ్య అని పిలవకు. అసలు నీకెంత ధైర్యం ఉంటే ఈ ఇంటిని ఇంత చిన్నాభిన్నం చేయటానికి కంకణం కట్టుకుని ఇంట్లో అడుగు పెడతావు. అసలు అసలు నీలాంటి దాన్ని నమ్మటం నాదే తప్పు. నిన్నగాక మొన్న పది లక్షల చెక్కు వాడు ఇవ్వకపోయినా ఇచ్చాడు అని చెప్పి నిన్ను కొమ్ము కాశాను కదే, నీలాంటి దాన్నా నేను ఇంతవరకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది అని ధాన్యలక్ష్మి అంటుంటే, అత్తయ్య గారు మీకు తెలియని మరో విషయం చెప్పనా, ఈవిడగారు పెళ్లిపీటలు ఎక్కడానికి ముందే రెండు కోట్ల రూపాయలు ఈ దుగ్గిరాల ఇంటి నుంచి ఎదురుకట్నం తీసుకుంది అంటుంది కావ్య. రాజ్ వెంటనే ఎందుకు కావ్య అంటే, చెప్పాలండి, మనం దాచినంతకాలం నాయంత గొప్పది లేదు అని చెప్పి ఎగురుతూనే ఉంటుంది, అందుకే చెప్పి తీరాలి, అందుకే చెప్పాను అని చెప్పేసేసి అంటుంది ఇక ఇటుంచి కావ్య. ఆ మాటలతో ధాన్యలక్ష్మి, ఏంటి కావ్య నువ్వు చెప్పేది నిజమా అంటే, నిజమత్తయ్య గారు, అది నిజం కాదు అని చెప్పి ఆవిడని చెప్పమనండి అని అనామిక వంక చూపిస్తే అనామికని ధాన్యలక్ష్మి అడుగుతుంది. అంటే అత్తయ్య గారు అది అంటూ ఉంటుంది. కనీసం ఈ విషయం ఎవరికీ చెప్పను కూడా చెప్పలేదు. ఏరా కళ్యాణ్ నీకైనా తెలుసా అంటే, హ వదిన గొప్ప సాధ్వి అమ్మా, తను చేసిన మంచి ఏది బయటకు తెలియనీదు, అందరితో మాటలు పడుతుంది అంతే. అసలు అంత చేసి వచ్చి పైపెచ్చు ఇంట్లో వాళ్ళందరినీ లెక్కలు కట్టి మాట్లాడుతోంది అనామిక.
ఏంటనామిక నిజం చెప్పు, రెండు కోట్ల రూపాయలు నువ్వు పెళ్లిపేటల మధ్య వచ్చి కూర్చోటానికి సేటికి చదివించాల్సి వచ్చిందా లేదా అని చెప్పని అంటాడు కళ్యాణ్. అంటే కళ్యాణ్ అది అని చెప్పి అనామిక ఏదో చెప్పబోతుంటే ఇక నీకు మాట్లాడే ఛాన్సే లేదు, అసలు నీకు ఇక్కడ నుంచునే అర్హతే లేదు, ఇంకా అలాంటప్పుడు మాట్లాడే ఛాన్స్ ఎక్కడుంటుంది, నడు బయటికి నడు అంటూ ఉంటాడు కళ్యాణ్. ఇంతలో మాయ నేను వెళ్తాను సార్ అని చెప్పని అంటుంది. అపర్ణ అయితే కావ్య తనని పంపించు అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోతుంటే కావ్య డబ్బు తీసుకొచ్చి తన చేతిలో పెట్టి, జాగ్రత్తగా బ్రతుకు మాయ, ఇకపై ఎలాంటి పొరపాటు జరగనివ్వకు, నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి పంపించేస్తుంది. ఇక అనామిక పైకి వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. అత్తయ్య నేను రూమ్కి వెళ్తున్నాను అంటుంది. రూంలోకి వెళ్ళి నీ బట్టలు సర్దుకుని కిందికిరా అని చెప్పి అనగానే నేనెక్కడికి వెళ్ళనత్తయ్యా, నేనేం చేశానని అంటుంది. చిచ్చి, ఇంత చేశాక కూడా ఏం చేశాను అని చెప్పి మాట్లాడడానికి నీకు కనీసం సిగ్గు, శరం, రోషం, పౌరుషం లాంటివి ఏమైనా ఉన్నాయా అని చెప్పని అనగానే అత్తయ్య మరీ అంతంత మాటలు మాట్లాడకండి, కేవలం కళ్యాణ్ని పెళ్లి చేసుకోవాలని అంటుంది. కాదు, కళ్యాణ్ని పెళ్లి చేసుకోవాలనేది నీ ఉద్దేశ్యం కాదు. నీ ఉద్దేశ్యం ఈ ఇంటిని భ్రష్టు పట్టించాలి, ఈ ఇంటి మీద నీ ఆధిపత్యం చెలాయించాలి, కావ్య మీద పెత్తనం చెయ్యాలి, నన్ను మా కుటుంబాన్ని వేరు చెయ్యాలి, ఆస్తిపాస్తులు పొందాలి. ఇదే నీ గొడవ. ఎప్పుడూ డబ్బు గురించే తప్ప, ఎప్పుడూ ఆస్తి గురించే తప్ప ఏ రోజైనా ఇంకేదన్నా మాట్లాడావా? అయితే మొగుణ్ణి అనుమానించటం లేదా మొగుణ్ణి రచ్చకేడ్చటం, పోలీసులకు కూడా పట్టించిన ఘనత నీకుంది కదమ్మా. నా కొడుకు ఏరికోరి చేసుకున్నందుకు ఇంత బాగా నువ్వు నా కొడుకు జీవితాన్ని తీర్చిదిద్దుతావని నేను అనుకోలేదు. మరి ఇంతలా తీర్చిదిద్దుతున్న నిన్ను ఇంకా ఈ ఇంట్లో ఉండనిస్తే నా అంత దౌర్భాగ్యురాలు మరొక్కతి ఉండదు అని చెప్పని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి మాటలతో అనామిక నా సీన్ అయిపోయింది, ఇంకేమీ లేదు, ఇక్కడి నుంచి నేనెంత మాట్లాడినా ఉపయోగం ఉండదు, ప్రస్తుతానికి తలదించుకుని వెళ్ళిపోయి ఆ తరువాత వెనక్కొచ్చి ఈ కుటుంబాన్ని ఒక ఆట ఆడుకుంటాను, కోర్టుకి దాకా వీళ్ళని లాగి అప్పుడు నేనేం చేయాలో అది చేస్తాను అనుకుంటూ అనామిక ఇక పైకి వెళ్ళి సూట్ కేసు తీసుకుని కిందికొచ్చి వెళ్ళిపోతూ ఉంటే ఆగు అని చెప్పని అంటాడు కళ్యాణ్. షాక్ అయిపోతుంది అనామిక. ఏంటి కళ్యాణ్ అని చెప్పని అనగానే సూట్ కేసు ఓపెన్ చేయి అని అంటాడు. ఎందుకు కళ్యాణ్, నన్ను అనుమానిస్తున్నావా? నన్ను నీ అనామికని అనగానే చాలు చాలు చాలు, ఇప్పటిదాకా మాట్లాడినవి చాలా విన్నాను, నా అనామిక నీ కళ్యాణ్ చాలు, ముందు సూట్ కేసు ఓపెన్ చేయి అని చెప్పని అంటాడు. ఇక వెంటనే అనామిక సూట్ కేసు ఓపెన్ చేస్తుంది. కళ్యాణ్ అనుమానించినట్టే సూట్ కేసులో ఇరవై లక్షల రూపాయల క్యాష్ ఉంటుంది. ఎక్కడిది? నీ పుట్టింటి వాళ్ళిచ్చారా? చెప్పు ఎక్కడిది అనగానే అది బీర్వాలోది అని చెప్పని అంటుంది. బీర్వాలో క్యాష్ నువ్వెలా తీసుకెళ్తావు? ఎవరికి చెప్పి తీసుకెళ్తున్నావు? ఇది నీ బుద్ధి, ఇది వచ్చిందే డబ్బు కోసం, ఇంకేం చేస్తావు నువ్వు, డబ్బు తీసుకెళ్ళడం తప్ప అని చెప్పి అంటూ, చూసావుగా అమ్మా నీ ముద్దుల గారాల కోడలు వెత్తి నెత్తిన పెట్టుకున్నావు కదా, దీని మీద ఆ అప్పు వెయ్యి రెట్లు మేలు. కనీసం నేను కూల్ డ్రింక్ ఇప్పిస్తానన్నా కూడా దాని డబ్బులే ఇస్తుంది తప్ప నా జేబులోంచి రూపాయి తీసుకోదు. పౌరుషానికి ప్రతిరూపమమ్మా కనకం అత్తయ్య వాళ్ళ పిల్లలు అని చెప్పని అంటాడు కళ్యాణ్. ధాన్యలక్ష్మి తలదించుకుంటుంది. అనామిక డబ్బు తీసి అక్కడ పెట్టి సూట్ కేసు సర్దుకుని వెళ్ళిపోతుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో అనామికకి కుటుంబం అంతా కలిసి ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నారు, కుటుంబం మీద రివెంజ్ తీర్చుకోవడానికి అనామిక ఎలాంటి ప్లాన్స్ వేస్తుందో, అసలు ఇంత పెద్ద ప్లాన్ చేసి ఇంట్లోకి వచ్చిన అనామిక వల్ల డిస్టర్బ్ అయినటువంటి సుభాష్ అపర్ణ ఎప్పటికి కలుస్తారు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.